హాయ్ అండి, లైనింగ్ బ్లౌజ్ కటింగ్ అయితే నేర్పిస్తాను మీకు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చిన్న సైజ్ అయితే ఒక ఎనభై సెంటీమీటర్ లైనింగ్ అయితే సరిపోతుంది. అదే పెద్ద సైజ్ అయితే వన్ మీటర్ ఖచ్చితంగా ఉండాలి. చిన్న సైజు బ్లౌజ్ అయినా సరే ఎల్బో హ్యాండ్స్ అయితే మాత్రం కొంచెం క్లాత్ ఎక్కువే పడుతుందండి. నేనైతే వన్ మీటర్ లైనింగ్ తీసుకుని తడుపుకుని ఆరబెట్టుకుని చక్కగా ఐరన్ చేసుకున్నాను. ఫస్ట్ మన మెథడ్లో మీరు లైనింగ్ బ్లౌజ్ నేర్చుకోవాలి అనుకుంటే హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం నేను నాలుగు ఫోల్డింగ్ చేశాను. మనం ఎంత బాగా ఆరబెట్టినా తడిపినా కూడా దీనికున్న స్వభావం అంటే మనకి క్లాత్కున్న క్వాలిటీని బట్టి సింక్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో నాకైతే బాగానే సింక్ అయింది. ఎడ్జెస్ కూడా కరెక్ట్గా రావడానికి ఒక ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేశాను. కొంచెం చూసారు ఎంత వేస్ట్ అయిందో. సో ఇదనమాట, ఇంత వేస్ట్ అవుతుంది కాబట్టి మనం కొంచెం క్లాత్ ఎక్కువే తీసుకుంటేనే బెస్ట్. కింద ఖర్చులు వదిలేసి, అందుకు ఎందుకంటే నేను కింద పైపింగ్ వేస్తాను అందుకని ఖర్చులు వదిలేసి హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలా వేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే, బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఇలా చూసుకుంటే మనకు తెలిసిపోతుంది. నాకు వచ్చేసి ఎనిమిది ఇంచుల దాకా వచ్చిందండి. ఎనిమిదో నెంబర్ అనమాట. అంటే ఎయిట్ పాయింట్ వన్ అంటే ఎనిమిది అనుకోండి. ఎనిమిదో నెంబర్తో అటు ఆర్మ్ లూజ్ వస్తే మూడు పావు తీసుకోవాలి చంక డౌను. ఇలాగ మూడు పావు తీసుకుని ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇక్కడ కూడా అంతే, మూడు పావు తీసుకుని ఇలా క్రాస్గా ఇలా క్రాస్గా మనం ఎన్ని ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి, ఎనిమిది ఇంచులకి. తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాగా చెక్ చేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఇలా మొత్తం క్రాస్గా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ కరువు ఫ్రంట్ పార్ట్ కరువు తిప్పడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఈ కార్నర్ దగ్గర నుంచి ఈ కార్నర్ దగ్గర నుంచి ఎనిమిది ఇంచులతో ఆర్మ్ లూజ్ వస్తే మనకు మనం ఎంత తీసుకోవాలంటే పాతకు రెండు ఇంచులు తీసుకోవాలి. ఒకటి ముప్పావు అనమాట. పాతకు రెండు ఇంచులు అయితే తీసుకోవాలి. ఇలాగా పాతకు రెండు ఇంచులు తీసుకుని ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు కరువు స్కేల్ తోటి నీట్గా ఇలాగా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోవాలి. ఇలా నేను చూపించినట్టు కరువు షేప్ని ఇలా తిప్పుతూ కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి ఒక వన్ ఇంచు, మళ్ళీ కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా ఇంతే ఇలాగా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మార్కింగ్ వేసుకున్నట్టు కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ సైడ్కి కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఈ సైడ్కి మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోవాలి, ఇలా నేను చూపించినట్టు.
ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు సైడ్కి నాకు అతుకులు పడతాయి కాబట్టి ఈ సైడ్కి కూడా ఇలాగా చక్కగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. మనం కుట్టేటప్పుడు కుట్టుకో అది దానికి జాయిన్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి ఇలాగా, ఓకేనా? ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇప్పుడు మనం ఎల్ స్కేల్ తీసుకుని కింద స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలా నేను చూపించినట్టు స్ట్రైట్గా లైన్ వేసేసుకోవాలి ఇలాగా. కింద కూడా అంటే మనకు ఒక హాఫ్ ఇంచు ఖర్చు అయితే సరిపోతుంది పట్టి అతకడానికి. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ ఎనిమిదో నెంబర్ కాబట్టి వన్ ఇంచ్ కప్పితే తొమ్మిది వస్తుంది. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, బ్లౌజ్ హైటు వెనకాల వీపు పాటు హైటు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి ఇలా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు మనకి నెక్ డీప్ తెలియాలి కదా, కింద చూడండి, కింద ఎంతైతే ఖర్చులు వదిలేసాం ఇవన్నీని చూడండి. కింద ఖర్చులు వదిలేసి నెక్ డీప్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, నెక్ డీప్ అనేది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్ విడ్త్ రెండున్నర ఇంచులు ఇచ్చాను. ఈ సైజు వాళ్ళకి అంత ఇవ్వకూడదు, కానీ వీళ్ళకి భుజాలు జారవు అనమాట. ఫుల్ షోల్డర్స్ అనేవి ఎక్కువ ఉన్నాయి, భుజాలు జారవు, అందుకు నేను రెండున్నర ఇచ్చాను. మొత్తానికి షోల్డర్స్ కలిపి ఐదున్నర అనమాట. ఫుల్ షోల్డర్ ఐదున్నర, దాంట్లోంచి నెక్ వచ్చేసి రెండున్నర. అందరికి ఇవ్వకూడదు, మళ్ళీ చెప్తున్నాను, అందరికీ నెక్ ఇవ్వకూడదు. వీళ్ళకి బ్రాడ్గా కావాలి, భుజాలు జారవు అనమాట. వాళ్ళే చెప్పారు, అందుకనే మనకు తెలిసింది, లేదంటే మనకు తెలీదు. చంకడౌన్ ఆరు ఇంచులు ఇచ్చాను. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఆరు ఇంచులు నెక్ డీప్ వచ్చేసి ఇక్కడ కూడా అంతే. ఇలాగ నీట్గా ఇలా మార్కింగ్ వేసేసేయండి. ఇలా క్రాస్గా ఒకటిన్నరకి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలాగా కరువు అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. నాకైతే ఎనిమిది మీద ఒక గీత కరెక్ట్గా వచ్చేసింది. తర్వాత వచ్చేసి కింద నెక్ వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు, పైన రెండున్నర ఇచ్చాం కదా, కింద మూడు ఇంచులు. రెండున్నర మళ్ళీ చెప్తున్నాను, ఈ సైజు వాళ్ళకి రెండున్నర కాదు రెండు పావు ఇవ్వాలి. కానీ వీళ్ళకి షోల్డర్స్ ఎక్కువ ఉండటం వల్ల నెక్ బ్రాడ్గా కావాలి అన్నారు. సో భుజాలు మాత్రం జారవు అనమాట. ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి నడుము లూజ్ ఒకసారి చెక్ చేసేయండి ఎంత ఉంది ఏంటనేది. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు నాకు వచ్చేసి ఖర్చులతో కలిపి అంటే వన్ ఇంచు డాట్ ఇస్తాం కదా, పాతొక్కువ ఎనిమిది ఇంచులు, పాతొక్కువ తొమ్మిది ఇంచులు వచ్చింది. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకున్నాం. అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి మూడున్నర ఇంచులు అలా తీసుకున్నాను అనమాట. సో ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. మనం మార్కింగ్ వేసినట్టే కటింగ్ అనేది చేసేసుకోవాలి ఇలా చక్కగా.
చూడండి, ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇది కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగు. ఇలా మొత్తం నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. అది మార్కింగ్ చేసినట్టు స్టిచ్చింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఈ ఫ్రంట్ పార్ట్ కోసం క్రాస్గా తీసుకోండి. ఇలా క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా తీసుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. ఇలాగా ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. ఇలా క్రాస్గా పెట్టేసుకుని మార్కింగ్ వేసుకోండి. యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా ఇలా నేను చూపించినట్టు ఇదంతా కూడా అంతే. సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా. ఇప్పుడు కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఇలా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసేసుకోండి ఇలాగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ హైట్ పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు వచ్చేసి పది మీద ఏడు గీతలు వచ్చిందండి. అది సారీ పన్నెండు నుంచి పదకొండు, రెండు గీతలు తక్కువ పన్నెండు ఇంచులు వచ్చింది. నేను రెండు గీతలు తక్కువ పన్నెండు ఇంచులకే మార్కింగ్ వేసాను ఇలా స్ట్రైట్గా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ వీళ్ళకి పావు తక్కువ ఏడు ఇంచులు అనమాట. సిక్స్ ఆరున్నర వచ్చింది. రెండు గీతలు ఎక్కువ తీసుకోవాలని చెప్తాను కదా, ఎందుకంటే నెక్ వైపుకి స్లోప్ ఇస్తాం కదా, మళ్ళీ నెక్ డీప్ అనేది తక్కువ అవ్వకుండా ఉండటానికి. రౌండ్గా రావాలంటే ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి, సరిపోతుంది. నెక్ డీప్ దగ్గర నుంచి, నెక్ ఉంది కదా, నెక్ డీప్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. ఖర్చులతో కలిపి ఇలా ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఇది చూడండి, ఫ్రంట్ పార్ట్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. ఇలా మొత్తం కూడాని ఇలా షేప్ తిప్పేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండిట్ల మధ్యలో మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్. ఈ సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు అయితే ఉండాలండి, లేదంటే మనకి బాగోదనమాట షేప్ బెల్ట్ అనేది. సో అందుకు నేను రెండున్నర ఇంచులే తీసుకుంటాను ఎప్పుడు, మరీ చిన్న సైజ్ అయితే రెండు పావు అలాగా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు నేను చూపించాను చూసారా అలాగా.
ఇలాగా నేను చూపించినట్టు మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి, ఇలా చక్కగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇది కూడా అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా ఇలా చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. సో ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి కదా, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుని ఒక పావించి టేపుని పైకి వదిలేయండి. ఒక పావించి టేపుని పైకి వదిలేయాలన్నమాట. చూసారు కదా, ఇలా పావించి టేపుని పైకి వదిలేయండి. ఇలా అనమాట. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ కావాలి కదా, షేప్ బెల్ట్ కోసము మనం ఏం చేయాలంటే నేను చూపిస్తున్నాను చూసారా, ఈ కూర ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి. నీట్గా కట్ చేసుకుని పొడుగు వచ్చేసి ఇలా పొడుగు వచ్చేసి ఒక పది ఇంచులు అంతే, ఒక పది ఇంచులు తీసుకోండి. ఇలాగా పొడుగ్గా ఒక పది ఇంచు పదిన్నర ఇంచులు తీసుకున్న ప్రాబ్లం లేదు, పది ఇంచులు తీసుకోండి. ఇలాగ స్ట్రైట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు పొడుగు వచ్చేసి ఇలాగా ఒక పదిన్నర ఇంచులు అయితే తీసుకుంటున్నాను. సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర, ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి మూడు ఇంచులు, మెయిన్ డాట్ వైపుకి ఒక రెండున్నర సరిపోతుంది. ఇంకా ఇంకెక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నాం సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోండి, ఒక లేయర్తో కాదు ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా అన్నమాట. ఇంకొక లేయర్ అనేది కట్ చేసుకోండి, అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది జారిపోదు. ఇలాగా చూసారు కదండి blouse cutting, lining blouse cutting. నేను చెప్పినది కట్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, వీళ్ళకి రెండున్నర కాదు రెండు పావు తీసుకోవాలి నెక్ విడుతూ. మీరు రెండున్నర తీసుకుంటే భుజాలు జారిపోతాయి. వీళ్ళకి మాత్రమే రెండున్నర తీసుకుంటేనే భుజాల దగ్గర మంచిగా బ్రాడ్గా వస్తుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలా అయిపోయిన తర్వాత ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. నేను షార్ట్ వీడియో షేర్ చేస్తాను మీకు ఒరిజినల్ క్లాత్ తోటి ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది. Thank you for watching.